హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖానాపురం సెంటర్ అండి. ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి 1 km, 1.5 km డిస్టెన్స్లోనే ఖానాపురంలో కృష్ణుని గుడి రోడ్ ఏరియాలో మనకి ఫుల్ LRS పేడ్ అయిన తూర్పు దక్షిణం ఫ్లాట్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 200 స్క్వేర్ యార్డ్స్ అండి. 200 గజాలు, 36 ఫేసింగ్, 50 లోతు అండి. లోతు 36 50 కొలతలతో 200 గజాల తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అండి. జూమ్ చేసి చూసేది అపార్ట్మెంట్ అండి. ఫ్లాట్ దగ్గరలోనే అపార్ట్మెంట్ ఫ్లాట్స్, రైట్ సైడ్ వచ్చేసి న్యూ కన్స్ట్రక్షన్ హౌస్. ఇలా మంచి ప్రైమ్ లొకేషన్ ఇళ్ళ మధ్యలోనే మనకి తూర్పు దక్షిణం ఓపెన్ ఫ్లాట్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. ఫుల్ LRS పేడ్ ఉందండి. మీకు వీడియోలో హద్దురాలు కూడా చూపించడం జరుగుతుందండి. కాబట్టి చూడండి, మంచి కొలతలతో ఫుల్ LRS పేడ్ అయిన ఫ్లాట్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. పర్ స్క్వేర్ వచ్చేసి 17,000 అండి. గజం 17,000కే ఈ ఫ్లాట్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. మెయిన్ రోడ్ నుంచి 1.5 km ఉంటుందండి. న్యూ బస్ నుంచి 3.5, 4 km ఉంటుందండి. ఓల్డ్ బస్ నుంచి 5 km ఉంటుంది డిస్టెన్స్ అనేది. కాబట్టి చూడండి, పర్ స్క్వేర్ వచ్చేసి 17,000, 17,000. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.